ఈ ఎన్నికల్లో వైకాపా ఫ్యాన్ ముక్కలవ్వడం ఖాయమని తెదేపా అధినేత చంద్రబాబు అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలో నిర్వహించిన ప్రజాగళం సభలో ఆయన మాట్లాడారు. వైకాపావి నవరత్నాలు కాదు, నవ మోసాలని విమర్శించారు. సూపర్ 6 పథకాలతో ముందుకొస్తున్నామని చెప్పారు చంద్రబాబు. ఒకప్పుడు అన్న కోసం పాదయాత్ర చేశా, ఇప్పుడు న్యాయం కోసం నిలబడ్డా అంటున్నారు షర్మిల. న్యాయం గెలుస్తుందా, నేరం గెలుస్తుందా అని ప్రపంచమంతా చూస్తోందని, కడప ప్రజలు న్యాయాన్ని గెలిపించాలని కోరుతున్నానన్నారు షర్మిల. వైఎస్ అవినాష్ రెడ్డి రేపో మాపో జైలుకు పోతారని, జైలుకు పోయేవారు కాదు, జనాల్లో ఉండేవాళ్లు రావాలన్నారు. షర్మిలను గెలిపించి వివేక ఆత్మకు శాంతి కలిగించండి అని సునీత కోరారు. జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్పోస్టు వద్ద తనిఖీలు చేపట్టిన పోలీసులు లారీలో తరలిస్తున్న 8.40 కోట్లను సీజ్ చేశారు. నగదును హైదరాబాద్ నుంచి గుంటూరుకు తరలిస్తున్నట్లు గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దేశ రాజధానిలో మద్యం విధానానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ కేసులో అరెస్టైన ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తొలి ఛార్జ్ షీట్ రూపొందించనున్నట్లు సమాచారం. దీంతో శుక్రవారం కోర్టులో సమర్పించనున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. చంద్రబాబు రాజకీయం ఊసరవెల్లి రాజకీయమని, అది బాగా ముదిరిపోయిన తొండగా మారిందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎద్దేవా చేశారు. కర్నూలు ఎన్నికల ప్రచార భేరిలో మైనారిటీల రిజర్వేషన్ల అంశంపై సీఎం జగన్ ప్రధానంగా స్పందించారు. చంద్రబాబు ఓ పక్క ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామన్న బీజేపీతో జత కడతారని, మరోవైపు మైనారిటీలను మోసం చేసేందుకు దొంగ ప్రేమ నటిస్తారని అన్నారు. ఇంతకన్నా ఊసరవెల్లి రాజకీయాలు ఉంటాయా అని జగన్ ప్రశ్నించారు. ఆరు నూరైనా, నూరు ఆరైనా 4% రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందేనన్నారు. ఇది మీ జగన్ మాట అన్నారు. ఇది వైఎస్ఆర్ బిడ్డ మాట అని సీఎం జగన్ ఉద్ఘాటించారు. చంద్రబాబుకు కావాల్సింది అధికారమే, అందుకోసం గాడిద కాళ్లైనా పట్టుకుంటాడని కొడాలి నాని ఎద్దేవా చేశారు. చంద్రబాబుకు ఇవే చివరి ఎన్నికలన్నారు. మంగళగిరిలో నారా లోకేష్ గెలిచే సీన్ లేదు అంటూ కొడాలి నాని కామెంట్స్ చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణాల పేదల మద్దతు ఉందన్నారు. ఈ ఎన్నికల్లో గతంలో కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామన్నారు. సీఎం జగన్ పై ప్రజలకు పూర్తి నమ్మకం ఉందన్నారు. గతంలో టీడీపీ చేసిందేమీ లేదని, ఇప్పుడు చేస్తామన్నా టీడీపీని ఎవరూ నమ్మటం లేదన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు టీడీపీ నేతలే మద్దతిచ్చారని అన్నారు. మంచి చట్టమని పయ్యావుల కేశవ్ చెప్పాడని, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి చంద్రబాబు అబద్ధపు ప్రచారం చేస్తున్నాడని అన్నారు.